జిల్లా రాష్ట్ర నిరుద్యోగి ఆవేదన సదస్సులు జయప్రదం చేయండి. ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు పెద్దులపల్లి ప్రభాకర్. నిరుద్యోగులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక గందరగోళ పరిస్థితి ఎదుర్కొంటున్నారని అఖిల భారత యువజన సమాఖ్య జిల్లా అధ్యక్షులు పెద్దులపల్లి ప్రభాకర్ తెలిపారు. బుధవారం కడప జిల్లా కేంద్రంలో స్థానిక సిపిఐ కార్యాలయంలో వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాదిన్నరవుతున్న నిరుద్యోగులకు ఎన్నికల హామీలు నెరవేర్చలేదని ఆరోపించారు. నిరుద్యోగ భృతి 3000 ఇస్తామని హామీ ఇచ్చిన చంద్రబాబు సర్కార్ ఇంతవరకు విధి విధానాలు కూడా ప్రకటించలేదన్నారు. డిఎస్సి పరీక్ష నిర్వహించినప్పటికీ అభ్యర్థుల్లో తీవ్ర ఆందోళన నెలకొందని, తప్పిదాలను సరిచేసే పరిస్థితిలో విద్యాశాఖ లేదని, మెరిట్ లిస్టు ప్రకటించకుండా ఫలితాలు వెబ్సైట్లో పెట్టకుండా అభ్యర్థులను పంపించామని చెప్పి ఉద్యోగాలు అమ్ముకుంటున్నారని ఆరోపించారు. ప్రభుత్వ విద్యారంగాల్లో ఖాళీగా ఉన్న ప్రొఫెసర్, టీచింగ్, నాన్ టీచింగ్, గ్రంథాలయ శాఖలో పోస్టులు భర్తీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అమరావతి ఫ్రీ జోన్గా ప్రకటించి 26 జిల్లాల నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. ఎస్సీ, ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలని, ప్రభుత్వమే ఉచితంగా స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి ఉచితంగా మెటీరియల్ అందజేయాలని ఆయన కోరారు. ఈ నెల 18 నుంచి జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో నిరుద్యోగ యువత ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించాలని ఆయన కోరారు. నిరుద్యోగ సమస్యలపై ఈ నెల 17న విజయవాడలో ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో నిరుద్యోగ ఆవేదన సదస్సు, అదేవిధంగా కడప జిల్లా కేంద్రంలో అక్టోబర్ 25, 26వ తేదీల్లో సదస్సు నిర్వహించడం జరుగుతుందని, నిరుద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని సదస్సును జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి సిహెచ్ శివనాగేంద్ర, జిల్లా నాయకులు చంద్ర, అరుణ్, వెంకటరెడ్డిలు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాం, లేకపోతే ఉపాధి అవకాశాలు ఇస్తాం, ఈ రెండు కుదరకపోతే నిరుద్యోగ భృతి 3000 ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి నేడు అధికారంలోకి వచ్చే సంవత్సరం పూర్తయినా కూడా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పక్కన పెడితే ఈరోజు నిరుద్యోగులను గాలికి వదిలినారు. నిరుద్యోగుల పక్షాన ఏమాత్రం ఆలోచన చేయడం లేదు రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలో దాదాపు కోటిన్నర పైగా నిరుద్యోగులు ఉన్నప్పటికీ నిరుద్యోగులకు అవకాశాలు, ఉద్యోగం కానీ ఉపాధి అవకాశాలు ఇవ్వడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఉపాధ్యాయ పోస్టులు 28,000 పైగా ఉంటే కేవలం 16,000 పోస్టులు మాత్రమే విడుదల చేసి అందులో కూడా దొంగ మాటగా ఈరోజు కాల్ లెటర్లు ఇచ్చే పరిస్థితి చేస్తూ ఉంది. నిరుద్యోగులకు ఎక్కడా కూడా ఉపాధి అవకాశాలు ఇవ్వడం లేదు. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. అదేవిధంగా కడపలో ఉన్న ఉక్కు పరిశ్రమను మొన్న జరిగిన మహానాడులో 10 రోజుల్లో పనులు ప్రారంభిస్తామని చెప్పి నేటికి 5 నెలలు కావస్తా ఉన్నా కనీసం పనులు కాదు కూడా చిన్న రాయి కూడా కదిపిన పాపాన పోలేదు. కడప జిల్లాలో దాదాపు 6 లక్షల పైగా నిరుద్యోగులు ఉన్నారు. వారందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండి చేయి చూపిస్తూ ఉంది. కడప జిల్లాపై సవతి ప్రేమ చూపిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కడపను వెనక్కి నెట్టేస్తుంది. వీటన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన నిలబడాలని రేపు అసెంబ్లీ సమావేశాలలో నిరుద్యోగ సమస్యలపై, అదేవిధంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పుడు నిర్మాణం కొనసాగించి నిరుద్యోగులకు కొంత ఊరటను కలిగిస్తారని నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. అసెంబ్లీ సమావేశంలో చర్చించాలి, ఖచ్చితంగా తీర్మానాలు ప్రవేశపెట్టాలి. అదేవిధంగా విశాఖ ఉక్కు పరిశ్రమ కూడా ప్రైవేటీకరణను ఆపాలి. వీటన్నిటి సమస్యలపైన ఈ నెల 17వ తేదీ అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో విజయవాడలో రాష్ట్ర సదస్సు ఏర్పాటు చేస్తూ ఉంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 2000 పైగా ఈ నిరుద్యోగులు పాల్గొంటున్నారు. అదేవిధంగా రేపు నెల 25, 26 తేదీల్లో కడప జిల్లాలో నిరుద్యోగ సదస్సు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ సదస్సును నిరుద్యోగులను జయప్రదం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక గట్టి బుద్ధి చెప్పాలని చెప్పి నిరుద్యోగులందరూ కలిసి జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రభాకర్, అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు, కడప.